Shri గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాలక్ష్మీనారసింహదేవతాయ నమో నమః. మనకి ద్వాదశ రాశుల్లో ఏ ఏ రాశి ఎట్లెట్లా ఉంటాయి, వాటి ఫలితాలు ఎట్లా ఇస్తారు, ఏమిటి అని తెలుసుకోవడం అనేది మనకు ఉత్సాహంగా ఉంటూ ఉంటుంది. తద్వారా ఏంటయ్యా అంటే ఏదైనా ఇబ్బంది కలిగేటువంటివి వచ్చినట్లయితే వాటిని జాగ్రత్త చేసుకుంటూ ఆ ఇబ్బంది నుంచి బయటపడటానికి కోసమే మనం ఈ రాశి ఫలాలు చెప్పుకుంటూ ఉంటున్నాము. ద్వాదశ రాశుల్లో తులారాశి. తులారాశి విషయానికి వస్తే తులారాశి వారికి ఫిబ్రవరి నెల మొత్తం కూడాను అనుకూలంగా ఉంటుంది. ప్రతి పని కూడాను విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ప్రతి రంగంలో వారు కూడాను అనుకూలమైనటువంటి వాతావరణం కనపడుతూ ఉంది. అంతేకాకుండా చక్కగా ఈ రాశి వారందరూ కూడాను ఇంట్లో శుభకార్యాన్ని చేయడము, మీ ద్వారా శుభకార్యాలు చేయించడము చేస్తూ ఉంటారు. శుభకార్యాల్లో పాల్గొనడము లేదా శుభకార్యాలు చేయడము, ఈ రెండూ కూడాను చేస్తూ ఉంటారు. కాబట్టి చాలా ఉల్లాసమైనటువంటి జీవితాన్ని మీరు గడుపుతారు ఈ రాశి వారి వర్ణంలో, ఎటువంటి సందేహం లేదు. అయితే ఈ రాశి వారికి ఒక్కొక్క రంగం వారికి ఒక్కొక్క తీరుగా ఉంటూ ఉండే అవకాశం ఉంది. కాబట్టి అంటే ఈ రాశి వారు అందరూ కూడాను ఇటువంటి విషయాల్లో బాగుంటారు. కానీ ఆయా రంగాలలో వారికి వచ్చేటువంటి లాభాల విషయంలో ఆలోచిద్దాం. వ్యవసాయ రంగము, వ్యవసాయ రంగానికి వస్తే అటు విందు వినోదాల్లో పాల్గొంటూ ఇటు వ్యవసాయం గురించి ఆలోచించే పరిస్థితి వస్తుంది. అంటే ఒక అంటే బాడీ ప్రజెంట్, మైండ్ ఆబ్సెంట్, ఆ విధమైనటువంటి పరిస్థితి వ్యవసాయ రంగం వారికి వస్తుంది. మనము అందరి ముందు ఉన్నాము, అందరితో నవ్వుతూ ఉన్నాము, కానీ మన ఆలోచన మాత్రం వ్యవసాయం మీద ఉంటుంది. అయ్యో నేను ఇక్కడికి వచ్చాను, వాడికి అప్పచెప్పాను, నీళ్లు పెడుతున్నాడో లేదో, మందు కొట్టమన్నాను కొట్టాడో లేదో, ఇటు ఇట్లా మన ఆలోచన అక్కడ ఉంటుంది. ఈ మధ్య ఫోన్స్ వచ్చినాయి కదండి, మరి మరి ఫోన్స్ వచ్చిన తర్వాత తెలుస్తుంది కదా, ఇంకా టెన్షన్ ఎందుకు, సెల్ ఫోన్స్ అందరికీ ఉన్నాయి కాబట్టి వాడు ఏం చేశాడో తెలుస్తుంది కదా అని ఆలోచన ఉండొచ్చు మనందరికీ. కానీ ఫోన్ చేసి చెప్పినా కానీ వీడు అబద్ధం చెప్తున్నాడో ఏమో, మనం గుర్తు చేస్తే కానీ వెళ్ళట్లేదో ఏమో అని ఇటువంటి ఆలోచన వస్తుంది. మరి వీడియో కాల్స్ ఉన్నాయి కదా అంటే అది కొంతమందికే.
అక్కడికి వెళ్ళి ఉదాహరణకి పొలానికి మందు కొట్టమన్నాం, అక్కడ వెళ్ళి కొడుతున్నట్టు ఆ కాసేపు వీడియో కాల్ చూపిస్తాడేమో, తర్వాత కొట్టట్లేదేమో, ఇటువంటి ఆలోచనలతో కూడుకొని ఉంది. నెట్వర్క్ అందకపోవడము, అదే సమయంలో ఇలా ఏదో ఒక రకమైనటువంటి ఆలోచన వ్యవసాయ రంగం వారికి ఎక్కువగా ఉంటూ ఉంది. విందు వినోదాల్లో పాల్గొంటారు, అన్నీ ఉంటాయి, కానీ ఆలోచన మాత్రం మనం చేసేటువంటి ఆ వ్యవసాయం మీద ఎక్కువగా దృష్టి పెట్టే పరిస్థితి వీరికి కనబడుతూ ఉంది. విద్యారంగము, విద్యారంగం వారు కూడాను అంతే, చక్కగా అన్నిట్లో పాల్గొంటూ ఉంటారు, అంతా బాగుంటుంది. చదువు విషయంలో శ్రద్ధ వహించాలి విద్యారంగం వారు. విద్యారంగంలో ఉన్నటువంటి వారు చదువుకునేవారు కావచ్చు, విద్యను బోధించేవారు కావచ్చు, టీచర్స్, లెక్చరర్స్ ఎవరైనా కావచ్చు, ఆడవారు మగవారు ఎవరైనా సరే విద్య బోధించే విషయంలో జాగ్రత్తగా బోధించాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకు మరి జాగ్రత్తగా అంటే ఇక్కడ చదువుకున్న వాడి మీదనే మీరు దృష్టి పెడుతున్నారు, కానీ చివరగా కాస్త మామూలు చదువుకున్నటువంటి వాడు కానీ అసలు చదువుకున్నటువంటి వాడి మీద దృష్టి పెట్టకపోవడం వల్ల అదే సమయంలో టీచర్స్కి వాళ్ళకి లెక్చరర్స్ అదే సమయంలో స్కాడ్ రావడము, లేదా మీ పై అధికారి రావడము, చెక్ చేయడము, కరెక్ట్గా ఎవరైతే చదవరో వాడినే పిలిచి ఇప్పుడు ఏం చెప్పిందిరా టీచరు అంటే వాడు చెప్పలేకపోవడము, తద్వారా మీకు కాస్త చికాకులు కలగటము, ఈ విధంగా ఈ టీచర్స్కి అంటే ఉపాధ్యాయులకి ఆడవారు మగవారు ఎవరైనా కావచ్చు, టీచర్స్ అంటే చిన్న స్థాయి నుంచి ఒకటవ తరగతి దగ్గర నుంచి లెక్క వేసుకుంటే పెద్ద పెద్ద డాక్టరు, కలెక్టరు వాళ్ళకి చెప్పే విద్య విషయంలో అయినా సరే, అంటే ఎక్కువ పెద్ద చదువుల వరకు కూడాను ఈ విధమైన పరిస్థితి టీచర్స్ కనపడుతూ ఉంది. కాబట్టి అక్కడ కాస్త జాగ్రత్త వహించండి. విద్యార్థులు కూడా అంతే, ఎప్పుడు ఏది చెప్తున్నారో దాన్ని చాలా కష్టపడి టీచర్స్ చెప్పేది మైండ్లో పెట్టుకునే పరిస్థితి వీరికి కనపడుతూ ఉంది. రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ రంగం వారికి అనుకూలంగా కనపడుతూ ఉంది. కాకపోతే వీరి కింద ఎవరైతే పనిచేస్తున్నారో వారు సక్రమమైనటువంటి రీతిలో పని చేయకపోవటం వల్ల మీకు అంత చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు మరి మేమే కష్టపడుతున్నాం, మా కింద ఎవరూ లేరు కదా అంటే మీరు అనుకున్న సమయానికి అక్కడ చేరుకోలేక టైం సెన్స్ లేదు అనే పేరు ఒకటి వీరి మీద కనపడే అవకాశం ఉంది. అన్నీ అనుకూలంగా ఉంటాయి, కానీ ఇక్కడ ఒక్క దగ్గరే రియల్ ఎస్టేట్ రంగం వారికి ఇబ్బంది కలుగుతూ ఉంది. ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఆ ఒక్కటి కనుక మీరు సరి చేసుకోగలిగితే ఇక కాస్త ముందుకు వెళ్ళి మంచి పేరు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. రాజకీయ రంగము రాజకీయ రంగం విషయానికి వస్తే వీరు కూడా అంతే, టైం సెన్స్ పాటించడం. కాబట్టి దాన్ని మీరు సరిచేసుకోండి. అనుకున్న సమయానికి ఐదు నిమిషాల ముందే ఉండేట్లుగా చూసుకోండి. ఉదాహరణకి ఏదైనా ఓపెనింగ్ ఉంది, ఏడింటికల్లా వస్తా అన్నవారు మీరు ఐదు నిమిషాలు తక్కువ ఏడింటికే మీరు అక్కడ ఉండి ఉండేట్లుగా ఆలోచించుకోండి. ఎందుకు అంటే అనుకున్న సమయాన్ని అనుకున్నట్లుగా కంటే ఒక నిమిషం ముందు, అంటే ఒక ఐదు నిమిషాలు, పది నిమిషాలు, పావు గంట అలా ముందు ఉండడం వల్ల మీకు కొంత కొత్త పేరు తెచ్చే అవకాశం వస్తుంది. సార్ టైం అంటే టైమేరా, అందులో ఎటువంటి సందేహం లేదు అని మంచి పేరు అక్కడ మీకు ఎక్కువగా వినపడి అదే ఈ రాజకీయ పరంగా మిమ్మల్ని నిలబెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి రాజకీయ రంగంలో ఉదాహరణకు ఓపెనింగ్ చెప్పాను, ఏదైనా కావచ్చు, ప్రజలకు చేసే మంచి విషయంలో ఆ స్థలానికి వెళ్ళి చూడాలి అనుకున్న విషయంలో అయినా సరే ముందుకు ముందుకు వెళ్ళినట్లయితే అక్కడ మీ కింద అధికారులు మీ మన్ననలు పొందటానికి చేసేటువంటి ప్రయత్నాలకు ముందే మీరు అక్కడ హాజరవుతారు. కాబట్టి అక్కడ ఉన్న విషయం మీకు పూర్తిగా తెలిసి అక్కడ దా ఆ స్థలాన్ని, ఆ ప్రజల్ని ఇబ్బందులు లేకుండా మీరు కాపాడిన వారు అవుతారు. కాబట్టి ఆ విధమైనటువంటి అంటే మీ మన్ననలు పొందాలి అని చేసేటువంటి వారి ప్రయత్నాలని వాళ్ళు చేసే తప్పుదోవ ఏదైతే ఉందో దాన్ని ముందుగా పసిగట్టిన వారు అవుతారు. అందుకని మీరు ముందుగా వెళ్ళినట్లయితే మీ పేరు ప్రతిష్టలు బాగా పెరుగుతూ ఉంటాయి రాజకీయ పరంగా కూడాను. కాబట్టి ఆ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ రాజకీయ పరంగా ముందు ముందుకు వెళ్తూ ఉండాలి. ఇక వ్యాపారస్తులు వ్యాపారస్తులు అనుకున్నవి అనుకున్నట్లుగా ముందుకు వెళ్తూ ఉంటారు, అనుకున్నది సాధిస్తూ ఉంటారు. అనుకున్న వ్యాపారం ఏదైతే ఉందో దాన్ని చక్కగా తీర్చిదిద్దుకుని ఆ వ్యాపారంలో మెలకువలు నేర్చుకునే వారైతే నేర్చుకుంటూ, నేర్చుకున్నవారు దాన్ని పసిగట్టి దాన్ని చక్కగా ఆ సమయానికి మనం నేర్చుకుంది ఏదైతే ఉందో దాన్ని వాడుకుంటూ ఆ వస్తువుని అమ్మే పరిస్థితి వీరికి కనపడుతూ ఉంది. తద్వారా లాభాన్ని కూడా చేకూర్చుకుంటారు. నాణ్యత విషయాన్ని కాస్త ఆలోచిస్తూ వ్యాపారం చేయండి. ఇటు వస్త్ర వ్యాపారులు కావచ్చు, ధాన్య వ్యాపారులు కావచ్చు, ఏ వ్యాపారం అయినా సరే కాస్త నాణ్యత చూపించండి. ఎందుకు అంటే అక్కడే, ఎందుకంటే ఒక్కొక్కసారి మీ దగ్గర ఏమవుతుంది అంటే మీ కింద పనిచేసేవారు కావచ్చు, లేదు మీరైనా పొరపాటున దాన్ని నాణ్యత తగ్గింది మీ దృష్టికి రాకుండా మీరు ఆలోచించకుండా అమ్మి కాస్త ఇబ్బంది పడే అవకాశం కనపడుతుంది. కాబట్టి అటువంటి జాగ్రత్త వహిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి అన్ని రంగాలుగా బాగుంటుంది. చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నప్పటికీ ముందుకు వెళ్తారు, విందు వినోదాల్లో పాల్గొంటూ ఉంటారు, చక్కగా ఉంటుంది. దైవారాధన, మీకు నచ్చిన దేవారాధన చేస్తూ మీ ఇష్ట దైవాన్ని కావచ్చు, కులదైవాన్ని కావచ్చు, చక్కగా ఆ దైవారాధన చేస్తూ మీ యొక్క ఫిబ్రవరి నెల జీవితాన్ని మొత్తం కూడాను సరిదిద్దుకుంటూ ముందుకు వెళ్ళాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.